కూటమి ప్రభుత్వం ఏర్పాటైన 6 నెలల కాలంలో రెండోసారి కలెక్టర్లు, ఎస్పీల సమావేశాన్ని అయితే ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ సమావేశంలో కీలకంగా పలు ఒప్పందాలకు సంబంధించి నారా లోకేష్ అయితే ప్రస్తావించడం జరిగింది. దాంతోపాటు చంద్రబాబు కూడా కలెక్టర్లకు, ఎస్పీలకు దిశానిర్దేశం అయితే చేశారు. ఇదంతా ఒక పార్ట్ అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఐఏఎస్లు, ఐపీఎస్ల తీరుపై తీవ్ర ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేశారు. దానికి గల కారణాలు కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే ఆయన 6 నెలల పాలనలో ఆయన డిప్యూటీ సీఎంగా ఛార్జ్ తీసుకున్న తర్వాత అధికారులు ఎవరూ ఆశించిన స్థాయిలో పనిచేయడం లేదని ఒకసారి బహిర్గతంగానే ఆయన చెప్పడం జరిగింది. రెండవ పర్యాయం ఏకంగా ఐపీఎస్లను టార్గెట్ చేసి రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ సరిగ్గా పనిచేయడం లేదని ఆయన విమర్శించడం కూడా జరిగింది. ఇప్పుడు తాజాగా సీఎం చంద్రబాబు పక్కన ఉండగానే ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు సరిగ్గా పనిచేయడం లేదంటూ ఆయన ఆవేదన అయితే వ్యక్తం చేయడం జరిగింది. గతంలో ఆయన JANASENA పార్టీ అధ్యక్షుడిగా ఉన్న తరుణంలో ఐఏఎస్లు, ఐపీఎస్ల చేతిలో అంతా ఉండిద్దని, రాష్ట్ర మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఏదైనా చెప్పినా కానీ ఐఏఎస్లు, ఐపీఎస్లు చేయగలరని తాను భావించానని, కానీ ఇప్పుడు పరిస్థితి చూస్తే పూర్తిగా విభిన్నంగా ఉందని ఆయన చెప్పడం జరిగింది. అధికారులందరిలో నిస్సహాయత నెలకొనడానికి కారణం ఏంటని, మిమ్మల్ని ఎవరు ఆపుతున్నారని ఆయన డైరెక్ట్గా క్వశ్చన్ చేయడం కూడా జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ ఎప్పటి నుంచో చెప్తున్నారు, రాష్ట్రం నుంచి అక్రమంగా రేషన్ బియ్యం సరఫరా జరుగుతుంది, విదేశాలకు రేషన్ బియ్యం ఇక్కడ నుంచి భారీగా వెళ్తుందని గతంలో ఆయన JANASENA అధినేతగా ఉన్నప్పుడే చెప్పడం జరిగింది. ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొన్న 680 మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యాన్ని కాకినాడ పోర్టులో కూడా పట్టుకోవడం జరిగింది. దీంతో పాటు ఆ రోజే అధికారులు ఎవరూ సరిగ్గా పనిచేయలేదని ఆయన విమర్శించారు కూడా. ఇప్పుడు తాజాగా వైజాగ్ పోర్టులో కూడా 480 మెట్రిక్ టన్నులు పట్టుబడ్డాయని, రాష్ట్రంలో చెక్ పోస్టులన్నింటినీ టైట్ చేసినప్పటికి కూడా చెక్ పోస్టులన్నీ దాటుకొని 400 మెట్రిక్ టన్నుల బియ్యం వైజాగ్ పోర్టుకు ఎలా వెళ్ళిందని ఆయన డైరెక్ట్గా ఐఏఎస్లను, ఐపీఎస్లను అందరినీ నిలదీయడం అయితే జరిగింది. మిమ్మల్ని ఎవరు ఆపుతున్నారో చెప్పండి, వాళ్ళ సంగతి నేను చూసుకుంటా అని డైరెక్ట్గా సీఎం ముందే ఐఏఎస్, ఐపీఎస్ అధికారులందరికీ ఆయన స్ట్రైట్ వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. మంచి చేయాలనే ఉద్దేశంతో ఈ పొజిషన్లో మీరు, మేము అందరం కూర్చున్నామని, ఎమ్మెల్యేలు ఎవరో కొందరు నేతలు అడ్డుపడితే మాత్రం ఆగవద్దని ఆయన క్లియర్ కట్ గైడెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒక పక్క సీఎం ఉన్నా ఇంకో పక్క లోకేష్ ఉన్నా అందరు వర్షన్ ఒకలాగుంటే పవన్ కళ్యాణ్ వర్షన్ ఒకలాగుంది. స్మగ్లింగ్తో పాటు ఇసుక అక్రమ రవాణా విషయాలు కూడా ఎక్కువ అవుతున్నాయని, దీంట్లో ఆశించిన స్థాయిలో కలెక్టర్లు, ఎస్పీలు పని చేయడం లేదని ఆయన ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నమాట. ఎందుకు ఇలా జరుగుతుంది ఏంటి అనేది పూర్వాపరాలన్నీ పరిశీలించడానికి క్షేత్రస్థాయిలో కూడా వెళ్లేందుకు తాను సిద్ధంగా ఉన్నానని అయితే ఆయన చెప్పుకొచ్చారు. ఒక పక్క Chandrababu Naidu కలెక్టర్లని, ఎస్పీలందరినీ పొగుడుతూ ఉంటే మరోవైపు పవన్ కళ్యాణ్ విమర్శలు గుప్పించడం ఏంటని న్యూట్రల్స్ అయితే ఆలోచించుకుంటూ ఉన్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో అందరూ కలిసి వెళ్తున్నారు. ఈ తరుణంలోనే చంద్రబాబు అధికారులను పొగిడిన తరుణంలో పవన్ కళ్యాణ్ మాత్రం అధికారులను విమర్శించడం ఏంటనేది క్వశ్చన్ అయితే రేజ్ అవుతూ ఉంది. మరి చూడాలి, ఒక పక్క పవన్ కళ్యాణ్ చెప్తున్నట్టు నిజంగా అధికారుల్లో నిస్సహాయత నెలకొందా, లేదంటే చంద్రబాబు చెప్పినట్టుగానే అధికారులంతా బాగా పనిచేస్తున్నారా, ఎమ్మెల్యేల వల్ల ఐఏఎస్లు, ఐపీఎస్లు తమ విధులను సరిగ్గా నిర్వర్తించలేకపోతున్నారా అనేది రానున్న రోజుల్లో తెలియాల్సి ఉంది.